అటు అటు అనకు మమ్మీ.
ఎటానాల మమ్మీ?
ఏ అటు అంత మంచిగా లేదు.
దొరలక్క నిలబడు వచ్చి నేనేమంటాను?
నేనెక్కడ దూరాను, నేను కూడా ఒక రైతునే.
రైతులెక్క కనబడతాను.
అంతేనా?
లేకపోతే పోతే తెలుస్తుంది.
ఇక్కడ చూడు, ఇగో నేను కూడా దున్నుతున్నా కదా ఇది.
చేస్తే పని విలువ తెలుస్తుంది, చేయండి ఏం తెలుస్తుంది?
అంటే నేను చేస్తలేనా అని అంటావు.
మరి లేకపోతే?
నేను చేయండి ఈ బండ మీదకి వచ్చినాయా?
అబ్బో.
నువ్వు లేనేలే మేము పట్టించేటప్పుడు ఇంకా.
కోసి వాళ్ళేనా కోసేది, నువ్వా?
అంటే చూసుకోవద్దా ఆడ?
ఏం చూసినావు?
అది పని కాదా?
తెచ్చి అందులో పోసినట్ల నీళ్ళ తెచ్చి
మరి ఇక్కడ వీళ్ళ కంకి ఉన్నాక ఎక్కడ పోస్తారు? నేను ఇంకా అప్పటికి కంకి ఆడ పక్కగానే పోసిన.
కంకి గుంజాలా, అటు వారబోయాలా?
ఆ? అంటే వాళ్ళు ఊరుకుంటారా?
ఊకపోతే ఊరెళ్ళి పోతే ఎవరు ఊరుకుంటారు?
ఆ? అంతేనా?
లేకపోతే?
ఇంకా అప్పటికి నేను పరదలలో పోయి తెచ్చి పోసిన.
ఏ, పరదలన్నీ అడకొచ్చిండు కొడుకు పాపం. ఏం కష్టపడ్డాడు రా. 36 తిప్పులయ్యా.
ఏ లేదు, 3 ట్రిప్పులు నారాయణే. అటు అంట ఆగు నేను కూడా.
అవ్వయ్య మంచిది. నాలుగు డబ్బాలు అటు పోతాయి.
బండితోటి ఇటు అంట అయిపోవు. ఈడ మందాలు బాగున్నాయి. ఇది ఆరినా కూడా ఈ మందాలు ఇటు అనొచ్చు.
ఇక ఆరని తినాను నేను దించచ్చు.
కరువు పనికి పోతావానే?
పోవద్దా? ఇక కరువు పని చేసుకోవద్దా?
ఎండ కొడుతుంది ఘోరంగా. వడ్లు అయితే దున్నుతున్నాను. ఈరోజు అయితే పంపించాలి ఎట్లా చేసైనా, ఎందుకనంటే నైట్ వర్షానికి చాలా భయమైంది. ఈరోజు 5-6 సార్లు దున్నాలి సాయంత్రం వరకు. 2 సార్లు దున్నుడు అయితే అయిపోయింది. చెమటలు మొత్తం ఘోరంగా కారుతాయి. ఎండ బాగా కొడుతుందని ఇగో ఛత్రి పట్టుకొని దున్నుతున్నాను వడ్లు. అమ్మా. ఫైనల్గానైతే ఇవాళ పోవాలబ్బా, పోకపోతేనైతే ఏం చేయలేము. మస్తు మోసొస్తుంది. కొన్నిటికాడ మందాలు ఉన్నాయి, ఒకసారి చూడండి.
ఇగో ఇక్కడ పలచగా ఉన్నాయి, అటు మందాలు ఉన్నాయి. మందాలు ఉన్న కాడ మోస ఎక్కువ వస్తుంది. అమ్మ. మ్యాచర్కి అయితే రావాలి ఇలా. సాయంత్రం మ్యాచర్కి వస్తే దగ్గరికి పోసి పంపించడం ఉంటుంది అన్నమాట. అమ్మ బాబోయ్.